హాయ్ అండి. శ్రీకాకుళం అరసవల్లి సూర్యనారాయణమూర్తి దేవాలయం అండి. ఇది పవిత్రమైన దేవాలయం, సూర్యనారాయణ స్వామి దేవస్థానం, arasavalli tempul అండి. ఇది ఎంట్రన్స్ అండి. చాలా బాగుంది గుడి అనేది. గుడి అనేది లోపలికి ఫోన్ అనేది అలౌ చేయలేదు. ఇది బయటేనండి. బయట బొమ్మలాటి అమ్ముతారు పిల్లలకి, దేవుడి సామాన్లు కూడానా. ఓకేనండి, చూడండి ఇక్కడ కొబ్బరికాయ అరటిపళ్ళు మొత్తం సెట్ మొత్తం ముప్పై రూపాయలు. చాలా బాగుంది, తక్కువ. మనం బయట తీసుకుంటే యాభై రూపాయలు అలా అవుద్ది. ఇక్కడ మాత్రం ముప్పై రూపాయల సెట్ అయితే మనకి ఎంట్రన్స్ లోనే అమ్ముతారు, తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మేము లోపలికి అనేది వెళ్తున్నాము. టెంపుల్ అనేది ఎంట్రన్స్ దగ్గరేనండి, చాలా దగ్గర. ఆ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, అదే. లోపలికి వెళ్ళిన తర్వాత చాలా బాగుందండి గుడి అనేది. నేను ఫస్ట్ టైం రావడం శ్రీకాకుళం అనేది. చూడండి ఇక్కడ చాలా మంది భక్తులు అనేది వస్తారు. రథసప్తమి రోజు అస్సలు గుడి అనేది ఖాళీగా ఉండదండి. ఇది కూడా అక్కడ పక్కన ఉన్న గుడి అండి. అది కూడా మేము వెళ్ళామండి శ్రీకాకుళం అనేది. ఇది ఎంట్రన్స్ అండి, చూడండి ఇది ఎంట్రన్స్. మనం లోపలికి వెళ్ళే దారి చూడండి. శ్రీ శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయం, దేవస్థానము. ఓకేనా ఫ్రెండ్స్, లోపలికి ఎలా వెళ్ళాము చూడండి. ఇటు పక్క గుడి అండి, లోపల పక్క చాలా బాగుందండి గుడి అయితే మాత్రం. మీరు కూడా వెళ్ళి దర్శించుకోవాలి అలాంటి గుడి. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చాలా మంది వెళ్ళి దర్శించుకుంటారండి. ఎక్కడి నుంచో వస్తారు భక్తులు అనేది, గుంటూరు, విజయవాడ అలా కూడా వస్తారండి. చూడండి ఇది ఎంట్ర ఇదండి నదికి వెనకాల స్నానాలు చేసే నది అండి. ఇది కోనేరు అంటారు కదా, కోనేరులోకి వెళ్ళి భక్తులు అనేది తలలీనాలు అనేది తీస్తారు కదా, అక్కడ స్నానాలు ఆచరించి వస్తారు. నార్మల్గా వెళ్ళి వెళ్ళిన వాళ్ళైతే అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని కాళ్ళు కడుక్కొని సూర్యనారాయణ మూర్తికి అనేది దండం పెట్టుకొని నీళ్లు జల్లుకొని వస్తారండి. పక్కన చెట్టు ఉంది, అక్కడ నాగేంద్ర స్వామి ఉంటారు, అక్కడ కూడా దండం పెట్టుకోవచ్చు. ఇక్కడ దీపారాధన అనేది కంపల్సరిగా చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ కాళ్ళు కడుక్కొని సూర్యుడు పైనుంచి కనిపిస్తాడండి, చాలా బాగుండిద్ది. కిందని అదే దేవాలయంలో ఇది లోపలికి ఎంట్రన్స్ అండి. మమ్మల్ని లోపలికి అలౌ చేయలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ బయట లడ్డూలు అనేది అమ్ముతున్నారు. లడ్డు, పులిహోర తీసుకున్నాము. ఇది మేము బయట నుంచి ఓన్లీ ఎంట్రన్స్ దగ్గర వీడియో తీసామండి. అక్కడ ఫోటోలు అటు తీసుకోవచ్చు. ఇక్కడ ఫోటోలు కూడా అమ్ముతారండి, తీసుకోండి, కంపల్సరీగా వెళ్ళండి.